హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చేయూత పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ చేశారండి, బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి. ఆల్రెడీ ఇంతకుముందు వీడియో ద్వారా కొంతమంది మెసేజ్ పెట్టారు, కానీ కొంతమంది ఫేక్ మెసేజ్లు కూడా పెడుతున్నారన్న కారణంతో పెన్షన్స్ పడుతున్నాయా లేదా అని నేనైతే ఇన్ఫర్మేషన్ తీసుకున్నానండి. ఇన్ఫర్మేషన్లో ఏం చెప్పారంటే పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ చేస్తున్నారు మేడం అని చెప్పారు. మీరు కూడా చెక్ చేసుకోండి. అన్ని జిల్లాలకు ఈరోజు రిలీజ్ చేస్తారంట. తప్పకుండా మీ అకౌంట్లో పడతాయి, తప్పకుండా చెక్ చేసుకోండి మీరైతే. సో ఒక్కొక్కరికి మెసేజ్ రాకపోవచ్చు అండి, పెన్షన్స్ పడ్డట్టు కూడా తెలియకపోవచ్చు. మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి, క్రెడిట్ అవుతున్నాయి మీ బ్యాంక్ అకౌంట్లో. అందరి జిల్లాలకి ఈ రోజే రిలీజ్ చేస్తారంటండి. ఎందుకంటే 31 లోపల ఈ పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ చేస్తారంట. మనకి రీసెంట్గా ఇప్పుడే తెలిసిందండి ఈ ఇన్ఫర్మేషన్, అందుకని మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో పెన్షన్ కోసం ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారండి. దయచేసి వాళ్ళందరికీ తెలిసేలాగా వీడియోని షేర్ చేయండి. ఇది జెన్యూన్గా చెప్తున్నానండి. ఈరోజు నిజంగానే పెన్షన్స్ రిలీజ్ అయినాయి. మొన్న కామెంట్స్ ద్వారా చాలామంది ఫేక్ కామెంట్స్ పెట్టారు. దానివల్ల నేను దాన్ని వ్యతిరేకించాను కూడా. పెన్షన్ ఎక్కడ రిలీజ్ అవ్వలేదు, ఫేక్ కామెంట్స్ పెడుతున్నారు, మీరైతే పట్టించుకోవద్దని చెప్పాను. ఈరోజైతే నిజంగానే నేను ఇన్ఫర్మేషన్ తీసుకొని మీ అందరికీ కూడా చెప్తున్నాను. పెన్షన్స్ అయితే రిలీజ్ అయినాయి అంటే మీ అందరికీ కూడా క్రెడిట్ అవుతున్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి. అన్ని జిల్లాలకు రిలీజ్ చేస్తారంటే ఈరోజు సాయంత్రం లోపల. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో, గ్రూప్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.